గ్యార్మీ పండుగను ముస్లిమ్స్ చేయవచ్చా? ఇస్లాం ప్రకారం సమాధానం. ఇస్లాం ఒక పూర్తి జీవన విధానం, దీన్. దీనిలో మనం ఎలా జీవించాలో, ఎలా పూజించాలో, ఎలా ఆనందించాలో కూడా మార్గదర్శకం ఇచ్చింది. ఇస్లాం ప్రకారం ముస్లింలకు రెండు పండుగలు మాత్రమే ఉన్నాయి. 1. ఈదుల్ ఫితర్, రామదాన్ తర్వాత. 2. ఈదుల్ అద్హా, బక్రీద్. ప్రవక్త ముహమ్మద్ చెప్పారు, అల్లాహ్ మీకు ఆ రెండు పండుగల బదులుగా రెండు ఉత్తమ పండుగలు ఇచ్చాడు, ఈదుల్ ఫితర్ మరియు ఈదుల్ అద్హా. అబూ దావూద్ 1134. గ్యార్మీ పండుగలో ఇతర మతాల వలె ఊరేగింపులు, ప్రసాదాలు పంచటం వంటి పనులు ఉంటాయి. గ్యార్మీ చేస్తే బర్కత్ వస్తుంది అని భావిస్తారు. కాని ఖురాన్ మరియు హదీస్లలో ఇలాంటి ఆచరణ చేసినట్లు ఒక్క ఆధారం దొరకదు. ముస్లింలు మాత్రం ఏకదేవుడు అల్లాహ్ పైనే విశ్వాసం ఉంచాలి. 2. ఇతర మతాల ఆచారాలను అనుసరించడం షిర్క్, బహుదైవారాధన వైపు దారితీస్తుంది. ఖురాన్ చెబుతుంది, నీకు తెలియకుండానే ఇతర దేవతలను పూజించవద్దు. అల్లాహ్ తప్ప వేరెవరికీ పూజ అర్హం లేదు. సూరా లుక్మాన్ 31వ సూర 13వ ఆయత్.